అలాగే
వేదికపై ఉన్న గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కొత్తపేట ఎమ్మెల్యే గారికి, డిఎస్పీ గారికి, ఈ గ్రామ సర్పంచ్కి, మరి ఇక్కడ విచ్చేసిన అధికారులు అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ సార్. మనకు ముఖ్యంగా వచ్చేసి ఈ టెంపుల్కి కళ్యాణోత్సవానికి సంబంధించి సార్, మనకి main important temple EO and deputy commissioner sir, వాళ్ళ వైపు నుంచి ఉన్న యాక్టివిటీస్ అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో మ్యాక్సిమం కూడా అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో అవుట్ సోర్సింగ్ చేసి ప్రతి ఒక్క అంటే డెకరేషన్ కానివ్వండి, స్ట్రాంగ్ బ్యారికేడింగ్ కానివ్వండి, ఇవన్నీ దేనికి వాళ్ళకి వాళ్ళ టెండర్స్ అవి పిలిపించుకున్నారు సార్. సో దానికి సంబంధించి ఒక 2 మినిట్స్లో బ్రీఫ్గా రిక్వెస్ట్ ఈఓ గారు, ఏ విధంగా టెండర్స్ అవి జరిగాయి, ఎప్పటి నుంచి పని మొదలు పెడుతున్నారు, ఎప్పటికి అవుతాయో ఒక రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
Just be brief అండి, ఓకే.
Yes sir.
Sir నమస్తే అండి. సార్, మేము టెండర్స్ ఎలక్ట్రికల్ ఇల్యూమినేషన్ వేయడం జరిగిందండి. బార్ గేటు ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే అక్కడ కూడా చైర్స్ కానీ, విఐపి రిసీవింగ్ పాయింట్స్ కానీ, అలాగే వాకీ టాకీస్, ఫ్లవర్ డెకరేషన్ అవన్నీ కూడా అన్ని టెండర్స్ పిలవడం జరిగిందండి. పారిశుద్ధ్యం కూడా మేము ఒక 30 మెంబర్స్ పెట్టుకున్నాం. అలా కాకుండా 70 మెంబర్స్ మరి పంచాయతీరాజ్ నుంచి కూడా ఏర్పాటు చేస్తా అన్నారు. 30 మెంబర్స్ ఏమో వాళ్ళు డిప్యుటేషన్ ద్వారాను, 40% మేము వాళ్ళు పే చేసేలాగా పారిశుద్ధ్యానికి పంచాయతీరాజ్ సహకారంతో మా శానిటేషన్. ఇది 7వ తారీఖు సోమవారం ధ్వజారోహణ అంకురార్పణ కార్యక్రమంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయండి. మరి మర్నాడు రథోత్సవం సార్, మధ్యాహ్నం 3 o'clock start అవుతుంది సార్ రథోత్సవం. నాలుగు మాడ వీధులు ఇప్పుడు ఏదైతే ప్రదక్షిణ చేస్తున్నారో మాడ వీధులు ప్రదక్షిణ చేసి మళ్ళీ 5 గంటలకల్లా స్వామివారిని గుళ్ళో తీసుకొచ్చేస్తారు సార్. ఇది కళావేదిక సార్, గ్యాలరీస్లో కూర్చోవడానికి అది ఏర్పాటు చేయబడింది సార్. కళ్యాణ వేదిక స్వామివారిని 7 గంటలకి కళ్యాణ వేదికకి తీసుకెళ్తాం సార్. ఇది ఆయన తర్వాత మధ్యాహ్న కర్పూరం భక్తులు అక్కడ వెలిగిస్తారండి. కళ్యాణం స్టార్ట్ అవుతుంది సార్. సుమారుగా 7 గంటల నుంచి 10:30 మధ్యలో కళ్యాణ కార్యక్రమాలన్నీ కూడా రోజు
లేదు సార్, పంటలు అయితే ఏం లేదు సార్. దీన్ని నాటు పడవలతోనే కింద ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను.
అవి 11 పడవలు సార్. ఒకదాని వెనకాల పేరు చేసి కడతారు సార్.
ఇప్పుడు ఎంత డెప్త్
బండి రావట్లేదు సార్,
Depth around 8 to 9 feet ఉంది సార్ వాటర్.
రావట్లేదండి. అంటే
Okay, so depth is hardly around 8 to 9 feet అంతేనా?
అలా సార్, అట్లా సార్.
పంట చూద్దాం ఒకవేళ పంట.
శ్రీ కోనసీమ తిరుపతి శ్రీ vadapalli venkateswara swamy వారి యొక్క కళ్యాణం తీర్థ మహోత్సవాలు దైవజ్ఞులు జరపడానికి నిర్ణయించడం, ఆ ప్రకారం స్వామివారి కళ్యాణం తీర్థ మహోత్సవాలు ఎంత వైభవంతంగా జరుగుతున్నాయో ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి దశమి రోజు 7వ తేదీ, 8వ తీర్థం రథోత్సవం మరియు కళ్యాణం, 9వ తేదీ ద్వాదశి బుధవారం శ్రీ స్వామివారి పండవాహన మహోత్సవం, 10వ తేదీ త్రయోదశి గురువారం సదస్యం, 11వ తేదీ చతుర్దశి రోజున శుక్రవారం గోదావరి నదిలో తెప్పోత్సవం, 12వ తేదీ పౌర్ణమి రోజు శనివారం మహాపూర్ణాహుతి చక్రస్థానం. శనివారం రోజు ఈ సంవత్సరం చక్రస్థానం మనం ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాట్లు చేపట్టాలనేది కోరుతూ ఉన్నాము. 13వ తేదీ పౌర్ణమి ఆదివారం శ్రీ స్వామివారికి పుష్పయోగం. 13వ తేదీ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఇప్పటికీ ఒక అవగాహన ఉంది అధికారులకి ప్రకారం చాలా చక్కగా, కానీ ఎంత బాగా ఎంత సౌకర్యవంతంగా వచ్చే భక్తులకి మనం దర్శన ఏర్పాట్లు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే ఏర్పాట్లు చేయగలం. అంతవరకు కూడా పగడ్బందీగా క్రమశిక్షణతో చక్కగా ఏర్పాటు చేయడానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాను. ఇక్కడ కళ్యాణోత్సవానికి కళ్యాణ వేదిక ఉంది. ఆ కళ్యాణ వేదిక దగ్గర గతం కంటే ఇంకా మనం ఆనాడు ఉన్నటువంటి లోటుపాట్లు ఏమైనా మనం ఐడెంటిఫై చేస్తుంటే వాటన్నింటినీ కూడా రేపు జరిగే కళ్యాణ ఏర్పాట్లలో వాటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఇంకా ఎంత బాగా చక్కగా చేయగలమో దాని మీద దృష్టి పెట్టి బెటర్మెంట్ ఇంకా మనకి గత సంవత్సరము కంటే మనం ఏర్పాట్లో ముందుకెళ్లాలని కోరుతూ ఉన్నాను. అన్ని శాఖల అధికారులు కూడా కళ్యాణోత్సవంలో పాల్గొన్న వారందరికీ అవగాహన ఉంటుంది.
వాటిని ఏ విధంగా ఇంకా ఏ శాఖ ఆ శాఖే, ఎందుకంటే డ్రింకింగ్ వాటరు లేదా శానిటేషను లేదా లైట్ ఎలక్ట్రికల్, మరి ఆర్మీ వారు, ప్రధానంగా పోలీస్ శాఖ వారు మరి చాలా ఎక్కువ వారు ఇక ట్రాఫిక్ రెగ్యులేషన్ విషయంలో కానీ మరి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాల్సిన విషయంలో వారి పాత్ర చాలా కీలకం. ఈనాడు మన ఎస్పీ గారు శ్రీ కృష్ణారావు గారు, ఇంకా మన ఆర్డీఓ గారు శ్రీకర్ గారు, డిఎస్పీ గారు శ్రీ మురళీమోహన్ గారు, ఇంకా వారి పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. మరి వారి సమక్షంలో ఈనాడు యొక్క స్వామి వారి యొక్క కళ్యాణ తీర్థ మహోత్సవాల కోసం ఈ యొక్క రివ్యూ సమావేశంలో అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే స్వామివారి వైభవం దినదిన ప్రవర్ధమానం చెందుతూ మనం ఊహించలేనటువంటి, మనం అంచనా వేయలేనటువంటి రీతిలో ఈనాడు స్వామివారిని కొలవడానికి భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వాటిని గమనంలో తీసుకుని భవిష్యత్ కార్యక్రమాలు కూడా చాలా వరకు ప్లాన్ చేస్తూ ఉన్నాం. అక్కడ మగులుమాత అన్నదాన భవన ఏర్పాట్లు కానీ, ఇంకొక 8 ఎకరాల ల్యాండ్ లెవెలింగ్ కానీ, అక్కడ ఒక 300 పైబడి 300-400 వరకు కూడా రూములు కట్టడానికి కానీ, డార్మెంటరీస్ కానీ, టాయిలెట్స్ కానీ, లేకపోతే రెండో మార్గాల కింద ఏటుగడ్డ మీద రహదారులు, లేకపోతే అటు రొల్ల నుంచి వచ్చే రహదారి తారు రోడ్డుగా మార్చాం. తర్వాత vadapalli నుంచి ఊబలంక వరకు కూడా వెళ్ళే రహదారిని కూడా తారు రోడ్డుగా చేయడానికి కూడా ప్రణాళికలు తీసుకున్నాం. కొత్తగా ఆ యొక్క ఏదైతే ఇప్పుడు లెవెలింగ్ చేయాల్సిన సైట్ 8 ఎకరాలు ఉందో శివాలయం సైటు, అక్కడి నుంచి మళ్ళా పాత పార్కింగ్లు రావడానికి కూడా కొత్తగా పాతవే తయారు చేయాలనేది. మరి భక్తులందరూ కూడా 7 శనివారాలు 7 ప్రదక్షిణల్లో చాలా నమ్మకంతో ఆ ఎవరైతే భక్తులు వచ్చి 7 శనివారాలు 7 ప్రదక్షిణల్లో పాటిస్తూ ఉన్నారో వారు కోరుకున్న కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. ఎంతో మంది దాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని బలంగా వారు కోరుకున్న కోరికలు తీరడంతో ఎంతో నమ్మకంతో విశ్వాసంతో తరలి వస్తూ ఉన్నారు. చాలా మంది పెద్ద పెద్ద వారు, సెలబ్రిటీస్, అన్ని రంగాలకు చెందినటువంటి వారు, అన్ని రంగాలకు చెందినటువంటి సెలబ్రిటీలు కూడా ఈనాడు vadapalli వచ్చి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాబోయే భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడే విధంగా భారీ ప్రణాళిక ఉండే vadapalli దేవస్థానం ఈ యొక్క vadapalli క్షేత్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ యొక్క స్వామివారి కళ్యాణోత్సవం కనుక కొద్దిగా వాటి మీద అవి ఈ 10 రోజుల తర్వాత మళ్ళా ఏదైతే ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరిగిందో ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా ముందుకెళ్లేలా ఈనాడు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో, దేవాలయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులతో, కమిషనర్ గారు లేదా చీఫ్ ఇంజనీర్ గారు, స్థపతి గారు, వీరందరూ కూడా సంప్రదించడం జరుగుతూ ఉంది. మన కమిషనర్ ఎండోమెంట్స్ ఆఫీస్కి వెళ్ళి కూడా నేను 2 అవర్స్ కూర్చుని ఈ డీసీ గారిని వాళ్ళని రమ్మని ఇక్కడ ఇక అభివృద్ధి కోసం కూడా చర్చించడం జరిగింది. ఏదైతే ఒక ప్రణాళిక వేసుకుంటా ఉన్నామో, మాస్టర్ ప్లాన్ పెట్టుకున్నామో, ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం చేసుకుంటా ఉన్నాం. ఈ మాడ వీధులు కూడా 4 మాడ వీధులు అభివృద్ధి చేసుకోవడానికి, ఇంకా వెడల్పు చేసుకోవడానికి కూడా అందరి సహాయ సహకారాలు కూడా కోరుతా ఉన్నాం. ఈ క్షేత్రం మన ప్రాంతాన్ని, ఈ vadapalli ప్రజానీకాన్ని, vadapalli గ్రామాన్ని, కొత్తపేట నియోజకవర్గానికి, మన జిల్లాది, ఈ రకమైన అభిప్రాయంతో మనందరం కూడా ఈ యొక్క శ్రీకితం అయ్యే విధంగా అందరూ కృషి చేయాలని, దానికి అందరూ సహకరించాలని, ఇక రోడ్డు వైండింగ్ లాంటి ఏదైతే అవసరాలు ఉన్నాయో భక్తులు, సామాన్య భక్తుల దగ్గర నుంచి చాలా పెద్ద స్థాయి భక్తుల వరకు.
So MLA గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So what are the activities next one వీక్లో ఏప్రిల్ 7th నుంచి 13th వరకు జరిగే each and event already EO explain చేశారు. So from our district administration side నుంచి whatever we are planning, so this is probably the third meeting we are being conducting. So March first week నుంచి we are on this actually. So March 1st and March 15th ఒకసారి we had a review regarding the preparations in collectorate itself. So we have planned, so for the final day, this will be the last one. So we will be each department. So 7th రోజు ఏదైతే ధ్వజ రోజ నిత్య కళ్యాణ దర్శనం, 8th రోజు రథోత్సవం కళ్యాణం, and 12th. So 12th is on Saturday. This is being the second Saturday, చక్ర స్నానం. సో ఆ రోజు crowd we are at least expecting around 60,000 to 1 lakh. And on 8th రోజు కళ్యాణం అండ్ రథోత్సవం రోజు around 10 to 15,000. So from the past experience, so already MLA గారు చెప్పారు, సో పాస్ట్ 10 ఇయర్స్ నుంచి నెంబర్స్ ఇంక్రీజ్ వస్తూ వచ్చాయి. సో ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, నమ్మకం పెరిగింది, డివోటీస్ పెరిగారు. సో డెఫినెట్గా this year will be numbers will be higher than past 4 years. So past year ఇయర్కి ఆ నెంబర్స్ పెరుగుతూ వెళ్తున్నాయి. సో డెఫినెట్గా మనకి ఏవైతే ఇబ్బందులు వస్తాయని అనుకుంటున్నామో వాటన్నిటినీ ముందుగానే గ్రహించి దాని ఇబ్బందులు క్రియేట్ అవ్వకుండా దానికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. సో అవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్తో క్లియర్గా డిస్కస్ చేసి we have given roles and responsibilities, with RDO being the overall in-charge of the whole activity. So RDO గారు, I want, so I just brief around 2 to 3 minutes and I want RDO to brief the Preparedness of each department. So each department from the revenue side నుంచి drinking water, toilets, EPDCL, electricity department, తెప్పోత్సవంకి ports డిపార్ట్మెంట్తో coordinate చేసుకోవాలి, fisheries department, and even we need to have be very aware that మనం ఫుడ్ ప్రిపరేషన్స్ కూడా ప్రాపర్గా ఉండాలి, దాని శానిటైజేషన్ ఉన్నాయా లేదా, టాయిలెట్స్ కావాలి, డ్రింకింగ్ వాటర్, సైనేజెస్ కావాలి, పార్కింగ్ ఫెసిలిటీస్ కావాలి, రూట్ మ్యాప్ కావాలి, మన క్రౌడ్ మేనేజ్మెంట్ ఎంతమంది పెడుతున్నారు. సో ఈచ్ అండ్ యాక్టివిటీ మీద ఇన్ డెప్త్గా డీటెయిల్స్గా డిస్కస్ చేయడం జరిగింది already. And we're being plan executively that next one వీక్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ రాకుండా ప్లాన్ చేస్తున్నాము. I think will be successful. God will also help us. So దేవుడు కూడా మా సైడే ఉన్నాడు. డెఫినెట్గా ఏ ఇష్యూస్ లేకుండా ముందుకెళ్తామని భావిస్తున్నాము. సో I want ఒకసారి Srikar just brief me exactly department wise about the preparation. So ఎప్పుడు రిలీజ్ చేయాలి, అందులో రిలీజ్ చేయడం వల్ల ఎంత డెప్త్ ఇంక్రీజ్ అవుతుంది, అదంతా అలర్ట్గా ముందే ఇస్తాము. ఓకే, that's all. మిగతావి
సార్, అదేవిధంగా సార్ మీ సబ్మిషన్ సార్, మనకి చాలా ఈ టెంపుల్ చుట్టుపక్కల షాప్స్ అవి కూడా ఉన్నాయి సార్. అవి కాస్త ఎంక్రోచ్మెంట్లో కాస్త ముందుకు వస్తుంటే వాటన్నిటికీ మార్కింగ్ ఇచ్చి ప్రజలకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ప్రదక్షిణాలకు కానీ లేకపోతే
తెప్ప సఫిషియెంట్ అవసరం లేదు, నో నీడ్, నో నీడ్ discharge.
Discharge అంతే. Okay, fine, thank you.
లోపల ఇంకొకటి పార్కింగ్ ఏరియా దగ్గర 2 మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. మనకి మెయిన్ ఎక్కువ క్రౌడ్ ఉండేటువంటి రోజున అంటే రథోత్సవం రోజున, కళ్యాణం రోజున, అదేవిధంగా తెప్పోత్సవం రోజున 8th, 11th ఈ 2 డేస్ మాత్రం 24 hours medical camps conduct చేస్తాం సార్. అంటే నైట్ టైమ్స్ కూడా అవైలబుల్గా ఉంటారు మా స్టాఫ్. దాంతోపాటు ఈ అన్ని డేస్ కూడా మెడికల్ ఆఫీసర్, 6 మెడికల్ ఆఫీసర్స్ మేము వేరే వేరే పిహెచ్సిస్ నుంచి డిప్యూట్ చేసుకున్నాం సార్. దాంతోపాటు మా పారామెడికల్ స్టాఫ్ ప్రతిరోజు కూడా ఒక 18 మెంబర్స్ స్టాఫ్ ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటారు సార్. అన్ని ఎమర్జెన్సీ డ్రగ్స్ మేము అవైలబుల్గా ఆ రోజు రెడీ చేసుకుంటాము, లైక్ బేసిక్ డ్రగ్స్. అలానే ఇది బాగా ఎండాకాలం కాబట్టి మెయిన్ ఓఆర్ఎస్ ప్రతి ఒక్క పేషెంట్కి అవైలబుల్గా ఉండేలా మేము చూసుకుంటాం సార్. ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా అన్ని అవైలబుల్ పెట్టుకుంటాము. ఏమైనా ఇన్ కేస్ ఎమర్జెన్సీ అయితే కనుక
IV sets పెట్టుకుంటారా? ఐవీతో పాటు ORL, DNSL everything కూడా డిహైడ్రేషన్కి అండ్ ఫుడ్ పాయిజనింగ్వి ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ తీసుకోవడానికి దాని కూడా పెట్టుకోండి.
అవైలబుల్గా తెచ్చు. Okay sir, thank you sir.
Okay, fine fine, thank you.
Next.
అందరికి ఆఫీసర్స్ అందరికీ, ఎస్పీ గారికి, విలేకరులు అందరికీ తెలియజేస్తాం సార్. డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ రావులపాలెం జీజీ రమణ సార్. ఈ vadapalliకి రావులపాలెం డిపో నుంచి ప్రతిరోజు కూడా మేము బస్సులు తిప్పుతున్నాము. అలాగే ఎక్స్ప్రెస్ వేస్లో తప్పనిసరిగా మేము క్రౌడ్కి అనుకూలంగా ఎంతవరకు అవసరమో అంతవరకు మేము తప్పకుండా తిప్పుతాం సార్. స్టేషన్ మేనేజర్ని నేను ఒక ముగ్గురు ఐదుగురు ఆఫీసర్స్ దాని మీద మానిటర్ చేస్తాం సార్. వివిధ జిల్లాల నుంచి కూడా బస్సులు రావాలని చెప్పి మేము వాళ్ళతో మాట్లాడాం సార్.
ఈ పార్కింగ్ కూడా ప్రాబ్లం లేకుండా సెక్యూరిటీ మా ఆర్టీసీ పోలీస్ కానిస్టేబుల్స్, మా వాలంటీర్స్ని ఒక 10 మందిని రిక్రూట్ చేస్తున్నాం సార్. ఆర్టీసీ వల్ల మాత్రం ఎటువంటి ట్రాఫిక్ జామ్ రాదు అని చాలా క్లియర్గా మేము మా స్టాఫ్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం సార్. ఇంకా ఏమైనా అవసరమైనా సరే మాకు ఇంటిమేట్ చేస్తే మేము we are at the service sir.
Okay, so కొంచెం ప్లాన్ చేసుకోండి, ప్రాపర్ రూట్ ప్లాన్. డెఫినెట్లీ అక్కడ you turns ఎక్కడ తీసుకోవాలి పార్కింగ్ నుంచి, అదంతా కూడా ప్రాపర్గా పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకోండి.
Certainly sir. Okay sir.